హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Omkar, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రస్తుతం మనం వర్షాకాలంలో ఉన్నాం. అంటే అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. అలాగే నెక్స్ట్ ఏంటంటే శీతాకాలం కూడా వచ్చేస్తుంది. ఈ పరిస్థితుల్లో స్నానానికి వేడి నీళ్ళు అన్నది అందరికీ అవసరమే. ఆల్రెడీ అందరూ కూడా గీజర్స్ని ఉపయోగించడం ఉపయోగిస్తూ కంటిన్యూషన్ అయితే అవుతూ ఉంది. అయితే ఈ గీజర్స్ యొక్క మెయింటెనెన్స్, అలాగే ఇవి ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ప్రస్తుతం ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో, అలాగే మిగతా ఈ కామర్స్ సైట్ల అన్నిటిలో కూడా డీల్స్ నడుస్తూ ఉన్నాయి. అంటే మనం కొనే వస్తువుల మీద డిస్కౌంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఏవైనా ప్రోడక్ట్స్ కొనుక్కోవాలంటే ఇదే సరైన సమయం. మరి ఆ ప్రొడక్ట్స్ ఎంత రేటు తగ్గాయి ఏంటన్నది మనం చూసుకునే పరిస్థితి అయితే ఉండదు కదా. అందుకని చెప్పేసి మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, అది మీకు అందరికీ తెలుసును. ఆ ఛానల్కి సంబంధించినటువంటి లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుండి మీరు ఆ ఛానల్లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు గీజర్స్ కనుక వినియోగిస్తుంటే, గీజర్స్ కానీ లేదా ఇమ్మర్షన్స్ కానీ, అంటే బకెట్లో పెట్టే వాటర్ హీటర్స్ ఉంటాయి కదా, అవి కానీ వినియోగిస్తూ ఉంటే ముందుగా వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఫస్ట్ ఏంటంటే ఎర్త్ కనెక్షన్ అన్నది పర్ఫెక్ట్గా ఉండాలి. మీరు వైరింగ్ చేసేటప్పుడు ఎర్త్ పైపు పెట్టి ఉంటారు, అక్కడి నుంచి కనెక్షన్ అయితే ఇచ్చి ఉంటారు కదా. తరువాత దాన్ని మెయింటెనెన్స్ అన్నది చేయట్లేదు. చాలామంది అయితే వీటి గురించి పట్టించుకునే పరిస్థితి ఉండదు. కానీ ప్రస్తుతం గీజర్ ఉపయోగిస్తున్నారు కాబట్టి ఎర్త్ అన్నది పర్ఫెక్ట్గా ఉందా లేదని చెప్పి మీరు ఎలక్ట్రీషియన్ పిలిచి చెక్ చేయించుకోవాలి. అలాగే అక్కడ పైపు దగ్గర కనెక్షన్ దగ్గర ఏమైనా రస్ట్ పట్టిందా, ఏమైనా కనెక్షన్ ఊడిపోయిందా, ఇటువంటివి కూడా చెక్ చేయించుకోవాలి. అలాగే ఎర్త్ మెయింటెనెన్స్ అన్నది అక్కడ చేయాలి. ఆ మట్టి కాస్త తీసి బొగ్గు, ఉప్పు ఇటువంటివి వేసి, అంటే ఎలక్ట్రీషియన్ చెప్తే చేస్తారు, దానికి వాటర్ అన్నీ పెట్టాలి, లేదా కెమికల్ అయినా సరే వేసి అది మెయింటెనెన్స్ చేయాలి. ఎర్త్ అన్నది పర్ఫెక్ట్గా ఫస్ట్ రావాలి. ఎందుకంటే ఎర్త్ లేకపోవడం వలన గీజర్ నుంచి ఇండక్షన్ రావడం కానీ, లేకపోతే ఓవర్ సప్లై రావడం కానీ ఇటువంటివి జరిగేటప్పుడు ఏంటంటే మీకు ట్యాబ్ల దగ్గర షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. చాలా ఇళ్లలో ఇటువంటి కంప్లైంట్ అయితే వింటూ ఉంటాము. గీజర్ కొన్నాళ్ళు ఉపయోగించిన తర్వాత ట్యాప్లు ముట్టుకుంటే చిన్న షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. అలాగే ఓవర్ షాక్ కొట్టే ప్రమాదాలు కూడా చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఫస్ట్ ఏంటంటే దానికి ఎర్త్ అన్నది ఖచ్చితంగా ఉండాలి, అలాగే మెయింటైన్ చేయాలి. ఆ ఎర్త్ ఎలా ఉందో అని చూసే పరిస్థితి కూడా చాలామంది చేయరు. అలాగే ఈ గీజర్ యొక్క పవర్ కార్డ్ పెట్టి ఉంటాం కదా, అక్కడ సాకెట్లో కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. యాక్చువల్గా ఏంటంటే ఎర్త్ అన్నది ten to five ohms resistance అన్నది ఉండాలి. తరువాత ఏంటంటే ఈ గీజర్ టాప్ మనము ప్లగ్లో పెట్టి ఉంటాం కదా, ఆ ప్లగ్లో పెట్టే చోట మనం ఏంటంటే వీటికి సంబంధించినటువంటి Prcd డివైస్ అయితే దొరుకుతూ ఉంటాయి. ఇవేం చేస్తాయంటే పొరపాటున ప్రమాదవశాత్తు షాక్ కొడితే ఆటోమేటిక్గా ట్రిప్ చేస్తాయి. ఒకటేంటంటే ప్లగ్ టాప్ తీసి కనెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మన వాల్ సాకెట్లో ఇది పెట్టి దానిపై టాప్ అన్నది పెట్టుకొని వినియోగించుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈ గీజర్స్ ఏంటంటే వినియోగిస్తూ అలా వెళ్ళిపోతారే తప్ప దీన్ని మెయింటెనెన్స్ అన్నది చాలామంది చెయ్యరు. ఖచ్చితంగా వన్ ఇయర్కి ఒకసారి మెయింటెనెన్స్ అన్నది చేయాలి. కొంతమందికి అయితే వాటి గురించి అవగాహన కూడా ఉండదు. మెయింటెనెన్స్ అంటే లోపల హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి ఒకసారి లోపల ఉన్నటువంటి ట్యాంకు మొత్తం క్లీన్ చేసి మళ్ళీ దాన్ని ఇన్సర్ట్ చేసి మొత్తం టోటల్ అక్కడ ఉన్నటువంటి వైరింగు అవన్నీ ఎలా ఉన్నాయని చూసి పెట్టించుకోవాలి. గీజర్స్ ఎవరైతే సర్వీస్ చేస్తుంటారో వాళ్ళని పిలిచి ఇవి చేయించుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఎవరి బోరు వాటర్లో స్కేలింగ్ ఎక్కువగా ఉంటుందో, వాటర్లో శుద్ధ అంటారు కదా, వైట్గా ఫామ్ అయిపోతూ ఉంటుంది. మన వాటరు కనుక వేడి చేస్తే పైకి తేలుతూ ఉంటుంది, చాలామందికి తెలుసు. ఈ శుద్ధ అన్నది లోపల ఏంటంటే ఆ హీటింగ్ ఎలిమెంట్కు చుట్టూ ఫామ్ అయిపోతుంది, టోటల్గా అదంతా కవర్ అయిపోతుంది అనమాట ఈ శుద్ధతో. వాటర్లో కనుక ఎక్కువ శుద్ధ ఉంటే వన్ ఇయర్ లోపలే, అంటే మనం శీతాకాలం వర్షాకాలంలో వాడేటప్పుడే అది మొత్తం లోపలంతా ఫిల్ అయిపోయి ఆ ఎలిమెంట్ చుట్టూ పేరుకుపోతుంది. అటువంటి పరిస్థితుల్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అది కనుక మనం ఒక టూ త్రీ ఇయర్స్ అలా వదిలేస్తే లోపల అలా ఫిల్ అయిపోతుంది, అప్పుడు ట్యాంక్ గ్యాప్ కూడా తగ్గిపోతుంది. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతాయి. ఆ లోపల ఉన్నటువంటి ఎలిమెంట్ పోవడం, అది మళ్ళీ షార్ట్ సర్క్యూట్ అవ్వడం, లేదంటే షార్ట్ అవ్వడం, ఏదైనా దానివల్ల మళ్ళీ ప్రమాదం వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వన్ ఇయర్కి ఒకసారి అది ఓపెన్ చేసి క్లీనింగ్ అయితే చేసుకోవాలి. మరి డబ్బులు ఖర్చు అవుతాయంటే తప్పదు. మీ సొంతంగా అయితే ఓపెన్ చేసి చూడకండి, అవి సర్వీస్ చేసే వాళ్ళని తీసుకువచ్చి సర్వీస్ చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ శుద్ధ వల్ల ఇదేదైతే వాటర్లో ఈ ఫామ్ అయిపోతుందో దీనివల్ల ఏంటంటే ఇది ఓవర్ కనుక ఆ లోపల కనుక ఉన్నట్లయితే ఆ వాటర్నే మనం స్నానం చేస్తాం కదా, అలాగే తల మీద కూడా పోసుకొని స్నానం చేస్తాం కదా. ఇటువంటి పరిస్థితులు ఏమవుతుందంటే ఈ స్కిన్ మీద ఇచ్చింగ్స్ వస్తాయి, అంటే దురదలా రావడము, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవైనా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ అవుతుంటుంది కదా చాలామందికి, ఇది కూడా ఒక ప్రాబ్లమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా పాటించి కనుక మీరు ఉపయోగిస్తే సేఫ్టీగా చక్కగా అయితే వినియోగించుకోవచ్చు. అలాగే కొత్తగా ఎవరైతే ఈ వాటర్ హీటర్స్ తెచ్చుకొని, అంటే గీజర్స్ తెచ్చుకొని బిగించుకుంటారో దీనికి వైరింగ్ ఉంటే పర్వాలేదు, లేదంటే వైరింగ్ లేకపోయి గనక వినియోగించినట్లయితే మీటర్ దగ్గర నుండి లేదా అక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి ఖచ్చితంగా ఫోర్ స్క్వేర్ వైర్ని లోపలికి తీసుకువెళ్ళండి. కొన్ని చోట్ల టూ పాయింట్ ఫైవ్ స్క్వేర్ ఎంఎంని వినియోగిస్తుంటారు. Two point five square mm wire అంటే డిస్ట్రిబ్యూషన్ బోర్డుకి దగ్గరగా ఉంటేనే వినియోగించవచ్చు. ఇన్స్టెంట్ Water Heater అయితే ఇంకా ఫోర్ స్కేర్నే వినియోగించాలి, టూ పాయింట్ ఫైవ్ని వినియోగించకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఇమ్మర్షన్ Water Heater. ఈ బకెట్లో పెడతాం కదా, ఈ బకెట్లో పెట్టేవి ఏంటంటే వినియోగించిన విధంగా గనక వినియోగిస్తే ప్రాబ్లమ్స్ ఉండవు, కానీ లేదంటే వాటి వల్ల ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. అవేంటంటే బకెట్లో పెడతాం, బకెట్లో పెట్టేటప్పుడు ఏంటంటే చాలామంది ఇలా సైడ్కి ఉండేటట్టుగా పెడతారు. అలా కాకుండా ఆ సెంటర్ కనుక స్టిక్ వేసుకొని అలా పెట్టుకోవచ్చు. లేదంటే ఆ హవెల్స్లో రెక్కల టైపు దొరుకుతూ ఉంటుంది, అది బకెట్కి రెక్కలా వచ్చే సెంటర్లో ఉంటుంది, అది తీసుకోవచ్చు. హవెల్స్లో రెగ్యులేటర్ టైపు కూడా ఉంటాయి, అంటే మనం ఎంత హీట్ కావాల్స్తే అంత హీట్ పెట్టుకునేవి కూడా దొరుకుతాయి. వీటిని కొనేటప్పుడు ఖచ్చితంగా బ్రాండెడ్నే కొనుక్కొని తీసుకువెళ్ళండి. లో కాస్ట్ అని తీసుకువెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అవి షాక్ కొట్టే ప్రమాదం అయితే ఉంటాయి. వీటిని ప్లాస్టిక్ బకెట్లలో వినియోగించుకోవడమే బెటర్. పెయింట్ బకెట్ లాంటివి దొరుకుతుంటాయి కదా, అటువంటివి తీసుకొని దాంట్లో మీరు పెట్టుకుంటే బెటర్. అల్యూమినియం బకెట్, స్టీల్ బకెట్లు మాత్రం ఇవి పెట్టకండి. ఈ ఇమ్మర్షన్ Water Heater వినియోగించినప్పుడు కూడా దీనికి కూడా ఎర్త్ కంపల్సరీగా ఉండాలి. ఇక ఈ Water Heater వినియోగించేటప్పుడు స్విచ్ ఆన్ చేయడం ఎలానో అలానే స్విచ్ ఆఫ్ చేయడం కూడా అంతే ముఖ్యము. అది అలా వేడెక్కి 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 మర్చిపోయి మన పనులు చూసుకుంటాము, అది ఓవర్ హీట్ అవుతుంటుంది. ఇలా ఓవర్ హీట్ అయినా సరే మీకు కరెంట్ కన్జ్యూమ్ ఎక్కువ అవుతుంది. తరువాత ఈ ఇమ్మర్షన్ రాడ్ కాలిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. గీజర్స్కి అయితే ఆటో కట్ ఆఫ్ ఉంటుంది. దాంట్లో కూడా రెగ్యులేటర్ ఏంటంటే మనకి ఎంత కావాలో అంతలో పెట్టుకోవాలి. మరి ఇవి ఫ్రెండ్స్ ఈ వాటర్ హీటర్స్ను ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని అయితే మీకు చెప్పడం జరిగింది. మరి ఇవి చాలామందికి ఉపయోగపడతాయి కాబట్టి వీడియో వెంటనే షేర్ చేయండి. మరి వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే వెంటనే లైక్ చేయండి. కొత్తగా ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.